Hi, hello, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. RRR దారేటు నర్సాపురం ఎంపీగా కొనసాగుతున్న రఘురామకృష్ణరాజు వైసీపీ రెబల్ గా వైసీపీపై విమర్శలు చేస్తూనే ఉన్నారు. అయితే ఆయన కూటమి అభ్యర్థిగా తానే ఉంటానంటూ కూడా ప్రకటించుకుంటూ వచ్చారు. అయితే బీజేపీకి కూటమి అభ్యర్థుల్లో భాగంగా బీజేపీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు నర్సాపురం ఎంపీ మ్యాండేట్ ఇచ్చిన నేపథ్యంలో ఆయన వారం రోజుల క్రితం వరకు కూడా, ఇంచుమించు 4-5 రోజుల క్రితం వరకు కూడా నర్సాపురం ఎంపీ అభ్యర్థిగా తానే కూటమి అభ్యర్థిగా ఉంటానంటూ అధిష్టానంతో మాట్లాడుకుని ఆ మ్యాండేట్ ని మార్పు చేసి తన మిత్రుడైన శ్రీనివాస్ వర్మ కాకుండా తానే పోటీ చేస్తానంటూ కూడా ప్రకటించిన సందర్భం మనం చూసాం. అయితే ఈ 2 రోజుల్లో జరిగిన రాజకీయ పరిణామాల్లో RRR Telugu Desam party కండువా కప్పుకోనున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. నర్సాపురంలో జరిగే చంద్రబాబు నాయుడు పర్యటనలో ఆయన తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని ఉన్నారా అనే దానిపైన ఇంకా కొంచెం సందిగ్ధం అయితే కొనసాగుతుంది. ఒకవేళ తెలుగుదేశం పార్టీలోకి వెళితే ఆయన ఏ స్థానం నుంచి పోటీ చేస్తారంటే ఉండి స్థానం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తారనే వార్తలు వస్తున్నాయి. అయితే ఉండిలో ఇప్పటికే టీడీపీ మ్యాండేట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న రామరాజు కావచ్చు, అయితే టీడీపీ రెబల్ అభ్యర్థిగా ఉన్న కలవపూడి శివరామరాజు కావచ్చు, వీరిద్దరి మధ్య సయోధ్యను కుదిర్చి అదే సామాజిక వర్గానికి చెందిన రఘురామకృష్ణరాజును అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టాలనేది టీడీపీ ఆలోచనగా చెబుతున్నారు. అయితే ఇంత స్ట్రేచర్, ఎంపీ స్ట్రేచర్ ఉన్న వ్యక్తి మళ్ళీ ఎమ్మెల్యేగా తిరిగి పోటీ చేస్తారా లేదా అనే దానిపైన కూడా కొంత సందిగ్ధత ఉంది. లేని పక్షంలో భూపతిరాజు శ్రీనివాస వర్మను ఎక్కడ బీజేపీ ఎంపీ స్థానాన్ని వదులుకుని ఎమ్మెల్యే స్థానానికి పంపించి అదే ఎంపీ స్థానానికి మళ్ళీ నర్సపూర్ ఎంపీ స్థానానికి రఘురామకృష్ణరాజు పోటీ చేస్తారనే వార్తల నేపథ్యంలో ఈ రోజు ఆయన విజయవాడ నుంచి నేరుగా తాడేపల్లిగూడెం మీదుగా భీమవరం అయితే చేరుకుంటున్నారు. అయితే ఇప్పుడు తాడేపల్లిగూడెం వచ్చిన సందర్భంగా ఒక ముఖ్యమంత్రి స్థాయి క్యాన్వాయ్లో హడావుడిగా ఆయన క్యాన్వాయ్ అయితే చూసాం. ఆయన కూడా చాలా ఆనందంతో ఇక్కడ అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, ఆయన విజయానికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని కూడా చెప్పారు. అయితే ఇక్కడ వలవల బాబ్జీ తెలుగుదేశం పార్టీ క్యాడర్ తో పాటు జనసేన క్యాడర్ పూర్తి స్థాయిలో ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన స్వాగత శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఆయన ఎక్కడి నుంచి పోటీ చేయనున్నారు, ఆయన పోటీ చేయాలని కోరుకుంటున్న ఈ 7 స్థానాలు పార్లమెంటరీ నియోజకవర్గంలోని 7 అసెంబ్లీ స్థానాల అభ్యర్థులు కూడా ఆయనే ఎంపీగా పోటీ చేయాలని కోరుకుంటున్నట్టుగా వస్తున్న వార్తల నేపథ్యంలో ఆయన తిరిగి ఎంపీగా పోటీ చేస్తారా లేదా అనేది వేచి చూద్దాం. చూస్తూనే ఉండండి RK communication city news.
కూటమి అభ్యర్థి మనందరికీ మిత్రుడు బోలిశెట్టి శ్రీనివాస్ గారిని అత్యధిక మెజారిటీతో మన తెలుగుదేశం నాయకులు బాబ్జీ గారి సహకారంతో మనందరం ఆయన్ని పెద్ద మెజారిటీతో, జిల్లాలోనే పెద్ద మెజారిటీతో గెలిపించుకోవాలనేది నా విజ్ఞప్తి అందరికీ.
ఓకే.